హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఒకే పాప 10 బ్లౌజెస్ అయితే ఇచ్చిందని చెప్పాను కదా, ఒకటైతే తన దగ్గరే ఉందండి. ఇవి 5 అయితే నేను చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా డైలీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్ అండి. చూస్తున్నారు కదా, పాల్ లేస్ వేసి ఇలా ఈ విధంగా అయితే వేసానండి. తను అడిగితేనే వేసాను, తను ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసి ఇచ్చానండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇదైతే శారీలో వచ్చిన బార్డరే అండి. నేను ఆ లేస్ అయితే వేశాను, 2 సైడ్స్ కూడా వేశాను. చూస్తున్నారు కదా, నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొద్ది కొద్దిగా గ్రోత్ అవుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సెకండ్ బ్లౌజ్ అయితే ఇది. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టాను, పఫ్ స్లీవ్స్ అయితే పెట్టానండి. సెమీ పఫ్ అయితే ఇచ్చాను అనమాట. బోట్ నెక్ పెట్టాను. బోట్ నెక్ పెట్టి బ్యాక్ సైడ్ అయితే చిన్న డిజైన్ లాగా అయితే పెట్టాను అనమాట. తను అడిగితే లేస్ అయితే వేశానండి, మల్టీ కలర్ లేస్. మనకి ఇక్కడ బార్డర్లో మల్టీ కలర్స్ అయితే వచ్చాయి కదా, అవైతే ఇంకా మల్టీ కలర్ లేస్ కూడా చాలా బాగా సెట్ అయింది. అందుకని చెప్పేసి ఆ లేస్ వేశాను. హ్యాండ్స్ అయితే ఈ విధంగా పెట్టాను. చూస్తున్నారు కదా, మన ఛానల్లో మగ్గం వర్క్ బ్లౌజెస్ అప్లోడ్ చేశాను, అలాగే డ్రెస్సెస్ అప్లోడ్ చేశాను. కొందరైతే ఒక కమెంట్ అయితే వచ్చిందండి, క్లియర్గా చూపించండి కుర్తీస్ మేము కూడా తీసుకుంటాము అని చెప్పేసి. క్లియర్గా ఒక 8 or 9 kurtis దాకా వీడియో అయితే చేశాను, నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ. ఆ వీడియో ఒకసారి చూడండి. రేపు కూడా ఇంకొక, అంటే ఈరోజు నిన్న కూడా ఒక పార్సల్ అయితే వచ్చింది, డ్రెస్సెస్ పార్సల్, అది కూడా ఓపెన్ చేశాను. మీకు ఈ వీడియోలోనే బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారు కదా, నెక్ అయితే ఈ విధంగా పెట్టించాను. ఫిట్టింగ్ అయితే చాలా బాగా సెట్ అయిందండి. ఇదైతే నార్మల్ బ్లౌజ్, నార్మల్గానే స్టిచ్ చేశాను అనమాట. తను అడిగింది నార్మల్గా స్టిచ్ చేసేక్క అని చెప్పేసి, అలాగే స్టిచ్ చేసి థ్రెడ్స్ అయితే పెట్టానండి. ప్రతి ఒక్కదానికి థ్రెడ్ పెట్టాను, పెట్టమంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చాను. ఇక్కడ కింద అయితే ఈ విధంగా పట్టీలాగా వేశాను అనమాట. ఇప్పుడు నార్మల్గా ఎవరు ఇలా వేసుకోవట్లేదు, అంత బాగా ట్రెండింగ్గా వేసుకుంటున్నారు. ఇంకా తన ఇష్టం, మనం ఏం చేయలేం కదా. అక్కడికి కొన్ని నేను చెప్పానండి, ఇలా బాగుంటుంది ఇలా బాగుంటుంది అని చెప్పేసి. ఇది కూడా నార్మల్గానే స్టిచ్ చేసేసాను. పైపింగ్ వచ్చేసి శారీలో క్లాతే వేసానండి నేను. హ్యాండ్స్ వచ్చేసి శారీలో వచ్చిన లేసే వేసాను అనమాట. బార్డర్ సింపుల్గా ఉన్నాయి శారీస్, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రౌండ్ నెక్ పెట్టేసి పైపింగ్ అయితే చేసేసి ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టి పైపింగ్ ఇచ్చాను అనమాట. సింపుల్గా పిండి కొద్ది రొట్టె అంటారు కదా, ఆ విధంగా అనమాట. మీకు ఇంకో బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డబ్బుల్ని పట్టే అండి మనం కూడా స్టిచ్ చేయగలుగుతాము. డబ్బులు తక్కువ ఇచ్చి మనం నీట్ ఫినిషింగ్ బాగా చేయాలి అంటే అక్కడికి నేను చాలా బాగా స్టిచ్ చేసి ఇచ్చాను. 170కి 150 అని చెప్పాను కదా, ఇంకా థ్రెడ్కి 10 రూపీస్ ఇలా ఉంటాయి కదండి పైపింగ్కి, అలా 170 అయితే తీసుకున్నాను. బ్లౌజెస్ అయితే ఇవి అండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మన వీడియోస్ చూస్తారని అనుకుంటున్నానండి. ఇది షాప్లో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే వాయిస్ అక్కడ మాట్లాడినా మీకు వినిపించదండి. చూసారు కదా, పిండి కొద్ది రొట్టె అని ఇందుకే అన్నాను అనమాట. చూసారు కదా ఈ బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా ఉందో, నేనే స్టిచ్ చేశాను. నెక్ అయితే ఈ విధంగా ఇచ్చానండి. నెక్స్ కార్నర్ కూడా బాగా తిరిగాయి. నేను ఇంకా దీన్ని ఫినిష్ అయితే చేయలేదన్నమాట. చూస్తున్నారు కదా, బాగా వచ్చింది. బ్లౌజ్ పీస్ మన దగ్గరే అండి, 120 రూపీస్. ఎక్సలెంట్గా ఉన్నాయి బ్లౌజ్ పీసెస్ అయితే, బాగా అయిపోతున్నాయి. చూస్తున్నారు కదా, ఇలా మల్టీ కలర్స్లో చిన్న చిన్న బుటీస్ అంటే ఫ్లవర్స్ లాగా వచ్చాయి. ఫినిషింగ్ చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో, చాలా బాగుంది. ఇదైతే బ్లౌజ్ నేను 250 తీసుకున్నానండి. ఇక్కడ హెమ్మింగ్ వేసి ఇంకా డాట్స్ వేస్తే అయిపోతుంది బ్లౌజ్ అనేది. శారీ మీషోలో ఆర్డర్ పెట్టారంట, అందులో బ్లౌజ్ రాలేదు. మన దగ్గర ఉన్న బ్లౌజ్ అయితే సెట్ అయిపోయింది ఈ బ్లౌజ్, అందుకని మన దగ్గరే తీసుకొని మనకి స్టిచ్చింగ్కి అయితే ఇచ్చేసారనమాట. బ్లౌజ్ మొత్తం ఎంత బాగుందో చూసారా, ఫిట్టింగ్ కూడా బాగుంది అని చెప్పారండి. నైట్ ఇచ్చేసాను, ఫిట్టింగ్ బాగుంది అని చెప్పారు. తన కూతుర్ది కూడా మ్యారేజ్ ఉంది అని చెప్పేసి వాళ్ళ అల్లుడు చిన్న గిఫ్ట్ లాగా ఒక శారీ అయితే ఇచ్చారంట. అది కూడా ఇందులోనే షేర్ చేస్తున్నాను. ఆ శారీ బ్లౌజ్ కూడా నా దగ్గరికే తీసుకొని వచ్చింది. ఒక డిజైన్ చూపించింది, అది సెట్ కాదని చెప్పాను. ఇంకా సరే నీ ఇష్టం వచ్చినట్టు కుట్టు అని చెప్పారనమాట. నీకు ఏ విధంగా సెట్ అవుతుందో ఆ విధంగా చెయ్యి అని చెప్పారు. బ్లౌజ్ అయితే ఓల్డ్ మోడల్ అండి వాళ్ళు చూపించింది. ఇప్పుడు ఎవరు అట్లా వేసుకోవట్లేదు. ఫ్రిల్స్ పెట్టుకోవడం, హ్యాండ్స్కి డిజైన్ కూడా వేరేలాగా ఉందనమాట. అది కాక శారీలో బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందనమాట. బాగాలేదు, నాకు నచ్చలేదు. ఇంకా శారీస్ కూడా 7 మొత్తం కూడా ఫాల్స్ అవన్నీ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత తనకి ఫోన్ చేసి నేను పిలిచాను, రా అని చెప్పేసి, తీసుకొని వెళ్ళు అని చెప్పేసి. సరే అంది, కానీ తను రాలేదు, ఇంకా షాప్లోనే ఉంది. ఇవన్నీ షాప్లోనే ఉన్నాయి. ఇంకా 4 అయితే ఉన్నాయండి స్టిచ్ చేయాల్సినవి. ఇంకా బయటకు వెళ్ళేసి పార్సల్ వచ్చింటే తీసుకొని వచ్చాను. ఈ శారీ మన దగ్గరదే, జస్ట్ 250 రూపీస్ అండి. శారీ ఫాల్కి జిగ్జాగ్కి నాకే ఇచ్చారనమాట. పార్సల్ వచ్చింది, ఓపెన్ చేశాను, బ్రీఫ్గా చూపిస్తాను చూడండి. నిన్న ఆఫ్టర్నూన్ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకువచ్చేటప్పుడు రిషి వాళ్ళ మేడంకి అయితే చెప్పాను, ఇలా వచ్చింది అక్క పార్సల్, కుర్తీస్ అయితే వచ్చాయి అని చెప్పేసి. ఇంకా తను వేరే ఆమెను తీసుకొని 3 కుర్తీస్ అయితే తీసుకొని వెళ్ళారు కొత్త వాటిల్లోనే. శారీ అయితే ఇదండి, మీషోలో అయితే ఆర్డర్ పెట్టారంట. చాలా బాగుంది శారీ, ఫాలింగ్ మెటీరియల్ అండి, ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్. నేను కూడా ఒకటి చూసి ఆర్డర్ పెట్టుకోవాలి, అడగాలి అక్కని. కోడ్ అది అడిగితే మనం కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, గ్రే కలర్ సెట్ అవుతుంది అని చెప్పేసి. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా సెట్ అయిందండి. వైట్ ఆపోజిట్ చాలా బాగుంటాయి బ్లౌజెస్. చూస్తున్నారు కదా, డ్రెస్సెస్ అయితే 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి డ్రెస్సెస్ అయితే. వెయిట్ కూడా ఉన్నాయండి. అవి ఫాయిల్ మిర్రర్ కాదు, రియల్ మిర్రర్ అండి. ఇవైతే we cut model అనమాట. వి మోడల్ మనకి వీ నెక్ వస్తుంది కదా అవి. ఇవైతే 250నే అండి కుర్తీస్ అయితే. వీ నెక్ కానీ ఇప్పుడు ఇవి నార్మల్గా అయినా కానీ 250 రూపీస్ అనమాట. ఎక్సలెంట్గా ఉన్నాయి కుర్తీస్ అయితే, చాలా బాగున్నాయి. వీడియో అయితే చేస్తానండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంక ఇది నైట్ నేను షాపు 9 వరకు ఉన్నాను. ఇది పూర్తి అయిపోయిన తర్వాత ఆ తర్వాత అయితే ఇంటికి వెళ్ళాను అనమాట. ఇంకా పిల్లలు కూడా ఊరికి వెళ్ళిపోయారు కదా నిన్న ఆఫ్టర్నూన్, ఇంకా ఒక్కదాన్నే ఉన్నాను. ఇంక ఇవి స్టిచ్ చేసేసి ఇంకా మార్నింగ్ నాకు కావాలి అని చెప్పేసి, ఇంకా బ్లౌజ్ ఎలాగో అయిపోయింది కదా, శారీ కూడా ఫాల్ చేసి ఇచ్చేసేయి అంటే ఇంకా నేను ఫాలింగ్ అది చేస్తున్నాను అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి, మంచి మంచి వీడియోస్. నేను గివ్ అవే హానెస్ట్గా చెప్తున్నాను, గివ్ అవే తీద్దాం అనుకున్నానండి. వ్యూస్ రావట్లేదు, అలాగే లైక్స్ కామెంట్స్ ఏవి రావట్లేదు. ఒకరైతే మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళకి నేను thanks చెప్తున్నాను. ఛానల్ ఫాలో అవుతే అవ్వండి. మీకు ఏవైనా నచ్చినా కూడా కుర్తీస్ అవి బై అంటే కొంటూ ఉండండి, ఒక గిఫ్ట్ లాగైనా కూడా ఇస్తూ ఉంటాను నేనైతే. బాగా అంటే సపోర్ట్ చేశారంటే ఇంకా నేను కూడా మంచి మంచి గిఫ్ట్స్ ఇవ్వడానికే ట్రై చేస్తానండి. వ్యూస్ తక్కువ వస్తుంది, మానిటైజేషన్ అయినప్పటి నుంచి తక్కువ వస్తున్నాయండి. తొందరలోనే పిన్ను కూడా వస్తుంది, $10 అయితే కంప్లీట్ అవుతాయి. చూస్తున్నారు కదా, శారీకి ఫాల్ అయితే వేసేసాను. అప్పటికి 9 అయిపోయిందండి. ఇంకా డ్రెస్సెస్ అయితే నేను కుర్తీస్ వీడియోస్ అయితే పెడతాను. నెక్స్ట్ వీడియో అదే పెడతానండి, కుర్తీస్ వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. చాలా మంచి క్వాలిటీ అయితే ఉన్నాయండి. ఒక్కసారి కొనిన తర్వాత మీకే అర్థమవుతుందన్నమాట ఫ్యాబ్రిక్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. షాప్ పెట్టాను కదా, మీకు నమ్మకం అనేది వస్తుందండి. ముందు నేను షాప్ పెట్టలేదు, ఇంట్లోనే బిజినెస్ లాగా చేద్దామని చెప్పేసి నేను శారీస్ అవి తీసుకొని వచ్చాను. అంటే వెళ్ళాయి కానీ అంతగా వెళ్ళలేదండి. ఇప్పుడు షాప్ కదా, ఏం ప్రాబ్లం లేదు. మీరు ఆర్డర్ పెట్టుకున్నారంటే మీ వరకు ఖచ్చితంగా చేరుతుంది, మీ మనీ అనేది వేస్ట్ అవ్వదండి. రన్నింగ్ మొత్తం కూడా 6 మీటర్స్ పైనే ఉందండి బ్లౌజు. రన్నింగ్ ఏమన్నా ఇచ్చారేమో అంటే నేను శారీ కూడా లెంత్ అదంతా చూశాను అనమాట. విడ్త్ మామూలు నార్మల్ శారీ ఉంటుంది కదా, అది కూడా పెట్టి చూశాను. జస్ట్ 20 సెంటీమీటర్స్ మాత్రమే ఎక్స్ట్రా ఉంది మనకి, అంతే. ఇందులో బ్లౌజ్ అయితే ఇవ్వలేదు, చెక్ చేసి అక్క ముందరే చూశాను అనమాట. ఇంక శారీ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత తన అక్క వస్తుందేమో అని చూశాను, రాలేదు. ఇంకా షాప్లోనే పెట్టేశాను. ఈరోజు మార్నింగ్ అయితే నెందలూరు అయితే వెళ్తాను, నాకు కావాలి అని చెప్పేసింది అనమాట. మళ్ళీ మార్నింగ్ హడావిడి హడావిడిగా తెరచడము షాప్ ఇదంతా కుదరదు కదా, అందుకని చెప్పేసి నైటే స్టిచ్ చేశానంటే వస్తూనే ఇచ్చేయచ్చు తనకి. చూశారు కదా, ఇంకా తన కూతురుది శారీ అని చెప్పాను కదా, అక్క వాళ్ళ కూతురుది, అది కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే బాగా సెట్ అయింది, నాకు భలే నచ్చిందండి.
చాలా మంచి ఫినిషింగ్ బాగా వచ్చింది. లైటింగ్ అనేది కొద్దిగా తక్కువ ఉంది, ఏమనుకోకండి. ఇంకా నైట్ టైం కదా, అలాగే ఉంటుంది. నెక్ అయితే ఈ విధంగా పెట్టాను, చూసారు కదా. ఇంకా శారీ వాళ్ళ కూతురుది అయితే ఇచ్చిందండి. చాలా హెవీగా ఉంది నాకైతే శారీ అది. ఈ అంటే ఇప్పట్లో కూడా ఇలాంటి శారీస్ అంటే వేసుకుంటారా అని అయితే అనిపిస్తుంది అనమాట. శారీ అయితే ఇదే అండి. ఆది బ్లౌజ్ అయితే ఇది ఇచ్చారు కొలతలకి. మామూలుగా శారీ అయితే బాగుంది కానీ హెవీ ఉంది. ఎవరు కట్టుకుంటారండి ఇప్పుడైతే, ఎవరు కట్టుకోరు నాకు తెలిసి. కలర్ అయితే మీకు కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తుంది కానీ బాగుంది హెవీ వర్క్ అయినా కూడా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.